రెండో భాగంలో డెబ్బై వరకు చెప్పుకున్నాం మనం. డెబ్బై ఒకటో ప్రశ్న, శ్రీకృష్ణుని శయనించిన మంచపు కోళ్ళు ఏనుగు దంతాలతో చేయబడ్డామని గోదాదేవి వర్ణించింది. కువలయ పీఠము. డెబ్బై రెండు అశ్విని దేవతలు ఎవరు? సంధ్యాదేవి కుమారులు ఇద్దరు, నా సత్యుడు, ధన్యుడు. గోపికలు నీలాదేవి నుండి ఏ వస్తువులు వరంగా పొందారు? అద్దము, విసనకర్ర. తిరుప్పావై ఇరవయవ పాసురు పారాయణ వల్ల ఏ లౌకిక కోరికలు తీరును? కుటుంబ కలహాలు తొలగి అన్యోన్య దాంపత్య జీవనం. ఇరవై మూడవ పాసురులో గోపికలు పరమాత్మను ఏ జంతువులో పోల్చిరి? మొగరాజయ సింహము. ప్రసిద్ధములైన మూడు గృహల పేర్లేమిటి? అహోబిలం, పాండవుల గృహ, వ్యాసగృహ. పరమాత్మ వద్ద ఎట్టి వాసనయుండును? సర్వగంధ సర్వవిధ పరిమళములు. పరమాత్మ బ్రహ్మకు వేదోపదేశము చేయుటను ఏ జంతువు అరుపుతో పోలుస్తారు? సింహగర్జన. కిరీటాలు ఎన్ని రకాలు? వాటి పేర్లేంటి? మూడు కిరీటము, మకుటము, చూడవతంసము. కపిస్త వృక్షముగా ఏ చెట్టు? వెలగ చెట్టు. ఇరవై ఆరవ పాసురు ఏ వ్రతం ప్రారంభమవుతుంది? భోగవ్రతము. ఇరవై ఆరవ పాసురాన్ని ఏ దివ్య దేశంలో రెండుసార్లు చదువుతారు? విల్లిపొత్తూరు. పరమాత్మ యొక్క శంఖమునకు ఏమని పేరు? పాంచజన్యము. ఇరవై ఏడవ పాసులో పేర్కొనబడిన కూడారెవరు? సర్వేశంతో కూడి ఉండుటకు ఇష్టపడని వారు. ఇరవై ఏడవ పాసులు రోజు సమర్పించే ప్రసాదం పేరేంటి? కోడాయిర్ ప్రసాదం. నూట ఎనిమిది వెంగి వెండి గంగాళాల్లో ప్రసాదం ఆరగింపు చేస్తారు. భగవంతుడి సిరు పేరు, చిన్న పేరు ఏమిటి? గోవిందా. భగవన్ భగవానుడి సుదర్శన చక్రాంశంగా గల ఆళ్వార్లేరు? తిరుమోళియై ఆళ్వార్. కృష్ణుడికి గోపికకు ఉన్న సంబంధం దేనితో పోల్చబడింది? సూర్యునికి కాంతికి గల సంబంధం ఏంటి? గోదాదేవి తాను ఎవరి వెనుక వెళుతున్నట్టు ఇరవై ఎనిమిదవ పాసురంలో పాడుతుంది? ఆవుల వెనుక. ధనుర్మాసంలో ఎన్నో పాసురం చదివే రోజున స్వాములకి నూతన వస్త్రములు సమర్పించే సంప్రదాయం గలవు. ఇరవై ఏడు. పోతమెర అని అనే అందమైన పువ్వు వంటి బంగారు ఛాయ కలిగిన పాదములు ఎవరివి? శ్రీకృష్ణుడివి. భగవంతుని పాదములకు మంగళం పాడుట ఎవరి లక్షణం? దాస విలక్షణం. అజాయమాన్హ పుట్టుక లేనివాడా అని పరమాత్మ గురించి పలికిన ఉపనిషత్తు వెంటనే మాట మార్చి ఏమని పలికిను? బహుధా విజాయితే, అనేక విధములుగా పుట్టుచున్నాడని. సముద్రాన్ని దాటించేది ఓడ. ఓడ అయితే సంసారాన్ని దాటించే ఓడ ఏది? విష్ణుపోత విష్ణువనే ఓడ. పరమాత్మ గొప్ప, ఆయన దాసులు గొప్ప, ఆయన దాసులే గొప్ప. ఏడేడు జన్మలుగా ఎన్ని జన్మలని అర్థము, ఎన్ని జన్మలకైనా అని అర్థమే. ఇరవై తొమ్మిదవ పాసురములో గోదాదేవి ఈ దివ్య దేశమును కీర్తించును. అయోధ్య. వజ్రం అంటే ఏమిటి? ధన్వంతరి అవతారంలో శ్రీ మహావిష్ణువు చేతిలో ఏమి కలిగి ఉంటాడు? అమృత కలశం. ముప్పైవ పాసురములో పరమాత్మని ఏమని వర్ణించును? తింగళ తిరుముగత్ అని చంద్రుని పోలిన దివ్య తిరుముఖ మండలం గలవాడా అని.
గోపికల దివ్యాభరణములు లేవని, శ్రీకృష్ణుని ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించుడి అని, శ్రీ విల్లిపుత్తూరు ఎటువంటి వాడిని అని గోదాదేవి కీర్తించును అని పుదువై ఈ జగత్తుకు మణివంటిది అని శ్రీ విష్ణు చిత్తుల వారు తమ్మెల్లోని మాల ధరించును. పేం కమల్ తనితే నల్లని చల్లని తామర పూసల మాల. నూట నాలుగు. గోదాదేవి ముప్పైవ పాసురంలో తాను ఎవరి కూతురునని చెప్పింది? పట్టర్పిరాన్ కోదాయి శ్రీ విష్ణు చిత్తుల వారి గోదాదేవిని. నూట ఐదు. తిరుప్పావై ఎటువంటి మాల? ముప్పై తమిళ పాసురములతో పూసలతో చేయబడ్డ మాల. నూట ఆరు. శ్రీకృష్ణదేవరాయలు నటించిన తెలుగు ప్రబంధం అముక్తమాలద ఎవరి పేరు? ఈ పేరు. నూట ఏడు. శ్రీకృష్ణదేవరాయలు రచించిన అముక్తమాలతో ఎవరి కళ్యాణం వర్ణించబడింది? గోదాదేవి మరియు శ్రీరంగేశుల కళ్యాణం. నూట ఎనిమిది. భగవానుడి వనమాల అంశగా గల ఆళ్వార్ పేరేది? తొండరడిప్పొడి ఆళ్వార్. ఆళ్వార్ దివ్యగరే శరణం. ఇలా ముప్ ఈ రోజు నుండి ముప్పై రోజులు తిరుప్పావై పాసురాలు పారాయణం చేసుకుందాం.